ఒక అడవిలో నాలుగు చీమలు దారి వెంబడ నడుచుకుంటూ వెళ్తున్నాయి.
అదే దారిలో దారికి అడ్డంగా ఏనుగు పడుకొని ఉంది. అందులో మొదటి చీమ ఇలా అంది.
దారేమన్నా నీ యబ్బగాడి సుమ్మా, దారికి అడ్డంగా పడుకున్నావ్ లే అని అంది.
అయినా ఏనుగు కదల్లేదు, మెదల్లేదు.
రెండో చీమకి బాగా కోపం వచ్చింది. వీడితో మనకి మాటలేంట్రా, ఈడ్చి అవతల పారెయ్యిక అంది కోపంగా.
అయినా ఏనుగు వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోలేదు, లెక్క కూడా చేయలేదు. మూడో చీమ ఇలా అంది.
మీరిద్దరూ పక్కకు తప్పుకోండి, దీన్ని ఈడ్చి కొడితే 7 అడుగుల దూరంలో పడుతుంది.
కోపంగా రెండు అడుగులు ముందుకు వేసింది చీమ. ఇంతలో నాలుగో చీమ వచ్చి.
మేము నలుగురం, అదేమో ఒక్కటే ఉంది. నలుగురు కలిసి ఒక్కదాన్ని కొడితే తప్పు. అది ధర్మం అనిపించుకోదు. ఒక్కసారికి మన్నించి దాన్ని వదిలెయ్యండి.
మాటకు మిగిలిన మూడు చీమలు.
పెద్దదానివి నువ్వు చెబుతున్నావు కాబట్టి దీన్ని ఈసారికి మన్నించి వదిలేస్తున్నాం.
అని ఏనుగు పక్కనుండి నడుచుకుంటూ చడీ చప్పుడు కాకుండా నాలుగు చీమలు వెళ్ళిపోయాయి.
అందరిలో ఉండే లక్షణాలు ఇవి. మొదటి చీమ గర్వం, రెండో చీమ మూర్ఖత్వం, మూడవ చీమ కోపం, నాలుగవ చీమ అవివేకం. ఎదుట ఉన్న విషయం గురించి మనకు అవగాహన లేకుండా ప్రవర్తించడం.